మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి మేము ఆసక్తి కలిగి ఉంటుండగా వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము నిర్గమకాండము 15వ అధ్యాయము 2వ వచనము. యెహోవాయే నా బలము, నా గానము. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే నా బలము ఎవరు అంటే యెహోవాయే. దేవునామానికి మహిమ కలుగునుగాక. నా గానము ఎవరు అంటే యెహోవాయే. ఈరోజు ఈ మాటలు వింటున్న మనము ఏ విషయంలో మనము బలహీనులమని మనం అనుకుంటూ ఉన్నాం? ఏ అంశాలలో నేను బలహీనుడను, నాకేమీ లేదు అని మనము ఆలోచన చేస్తూ ఉంటే ఈ సమయంలో దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవాయే నా బలము. ఎవరు నీ బలము అంటే యెహోవా. ఆయనే సర్వ సృష్టికి కారణభూతుడు, సర్వశక్తివంతుడు. ఆయనకు అసాధ్యమైనదేమీ లేదు. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో మనము చూసినప్పుడు ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములు, ఆయన చేసినటువంటి గొప్ప కార్యములు ఆయన బలముతో చేసినట్లుగా మనము చూస్తాం. కాబట్టి ఎవరు నా బలము, ఎవరు నా గానము అంటే యెహోవాయే నా బలము. నిజమే, ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మనము అనేక సందర్భాలలో, అనేక విషయాలలో బలహీనమైపోతూ ఉంటాం. బలము కోసం వెతుకుతూ ఉంటాం. ఏం చేస్తే బలం వస్తుంది? మనుషులు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ మన బలము ఎవరు అంటే యెహోవా. దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి మనము ఏ బలము మీద ఆధారపడాలి అంటే యెహోవా బలము మీద ఆధారపడాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దావీదుని మనము పరిశీలన చేసినట్లయితే ఆ గొల్యాతు మీద యుద్ధానికి వెళ్తూ ఉన్నప్పుడు గొల్యాతు దేని మీద ఆధారపడ్డాడు? తన యొక్క బలము మీద ఆధారపడ్డాడు. నా బలము నేనే అనుకున్నాడు. నా బలము నేనే అనుకుని అతను విర్రవీగుతూ ఉన్నాడు. కానీ దావీదును మనం చూసినట్లయితే యెహోవా నా బలము, యెహోవా నా బలము. ఆ యొక్క అడవిలో ఆ యొక్క మేకల గొర్రెల మందల మీద ఖడ్గ మృగములు దాడి చేస్తున్నప్పుడు వాటిని చీల్చటానికి బలం ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. యెహోవాయే నా బలము, కాబట్టి ఈ మనుష్యుని మీదకి నేను యుద్ధానికి వెళ్తా ఉన్నాను. ఎవరి పేరిట వెళ్తా ఉన్నానో? యెహోవా పేరిట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఏ విషయంలో బలము కావాలి? ఏ విషయాలలో నీవు బలహీనుడు అయిపోయావు? దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, దేవుని యందు నమ్మకం ఉంచుదాం. మనం ఎప్పుడైతే ఆయన బలం మీద ఆధారపడతామో దేవుడు మనకి గొప్ప విజయాన్ని ఇస్తాడు. దావీదు జీవితంలో ఇచ్చిన దేవుడు మన జీవితంలో ఇవ్వడా? ఇస్తాడు. అయితే దావీదు దేవుని యందు విశ్వాసం ఉంచినంతగా మనం ఉంచలేకపోతున్నామేమో ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఆ యొక్క గొల్యాతును చూసి ఇశ్రాయేలీయులందరూ భయపడిపోతూ ఉంటుంటే దావీదు మాత్రము దేవుని మీద ఆధారపడి యెహోవా నా బలమని ముందుకి సాగుతూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే యెహోవా నా బలమని ధైర్యముగా ముందుకెళ్ళాడో గొల్యాతుని ఓడించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క గొల్యాతును మనము ఓడించాలంటే ఏ విషయాలలో మనం బలహీనంగా ఉన్నామో ఆ విషయాల్లో దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడే సహాయం చేస్తాడు. ఈ వాక్యం విన్న మనందరి జీవితాల్లో దేవుడు అట్టి కార్యములు చేయును గాక. ఆమేన్.